ఒకే దేశం ఒకే చట్టం అన్నది ఉమ్మడి పౌరస్మృతి. మోడీ కలగనేది ఈ బిల్లును ఎలాగైనా అమలు చేయాలన్నదే మోడీ ఆశ. అయితే ఈ బిల్లు పార్లమెంట్లో అసలు ఆమోదం పొందుతుందా లేదా అన్న విషయం మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే ఈ బిల్లు అమలయ్యే లోపు ఎన్డీఏ కూటమి పార్టీల మధ్య ఉన్న బంధానికి బీటలు వారేలా కనిపిస్తోంది. ఎందుకంటే ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంకును దూరం చేస్తుందనే ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే బీజేపీ మాత్రం ముస్లిం ఓటు బ్యాంకు లేకపోయినా పర్లేదు అనుకుని బిందాస్గా ఉంది. కానీ మిగతా పార్టీల సంగతి అలా కాదు. ఆయా పార్టీలకు ముస్లిం ఓటు బ్యాంకు కీలకంగా ఉంది. ఇలాంటి టైంలో ఈ బిల్లు ఆమోదం అనేది కొంచెం ఇబ్బందికరమే అని చెప్పాలి. బీజేపీ మిత్రపక్షాలలోనే ఈ బిల్లు పట్ల కొంత వ్యతిరేకత ఉంది. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని మోదీ ఉమ్మడి పౌరస్మృతి గురించి కూడా మాట్లాడారు. అయితే కేంద్రంలో పాలన సాగిస్తున్న ఎన్డీఏ కూటమిలో బీజేపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీ టీడీపీ. కానీ టీడీపీ మాత్రం ఏకపక్షంగా ఈ బిల్లుకు మద్దతిచ్చే ప్రసక్తే లేదు అన్న విషయం తెలుస్తోంది. పూర్తి వివరాలు పరిశీలించాకే ఆమోదం చెప్పాలా లేదా అని ఆలోచిస్తామంటూ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణ దేవరాయలు చెప్పారు. అలాగే ఎన్డీఏ కూటమిలో మూడో అతిపెద్ద పార్టీ జేడీయూ కూడా నో అనే అంటోంది. మరో భాగస్వామ పార్టీ నేత చిరాగ్ పాస్వాన్ కూడా ప్రస్తుతానికి ఏ సంగతి చెప్పలేమని అంటున్నారు. మైనారిటీలను సంప్రదించకుండా ఉమ్మడి పౌరస్మృతి తీసుకొస్తే సామాజిక ఘర్షణ తప్పదన్న నితీష్ కుమార్ మాటలనే ఇప్పుడు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఇక ఈ బిల్లు ఆమోదం పొందేలోగా కూటమి పార్టీల మధ్యలో ఎన్ని అభిప్రాయ భేదాలు వస్తాయో, ఎన్ని చీలికలు వస్తాయో, అసలు ఈ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్.